అండి, welcome to Shiv motivation channel. మంచి మంచి తెలుగు మాటలండి, కొటేషన్స్. ఎంత పంటనిచ్చినా నేల అలిసిపోదు, ఎందరు పీల్చినా గాలి తరిగిపోదు, ఎన్ని ఫలాలిచ్చినా చెట్టు గర్వపడదు, ఎంత పారినా నీరు ఇంకిపోదు. కానీ మనిషి మాత్రం కాస్త సంపాదిస్తే చాలు, నా అంత గొప్పవాడే లేడని ఎగిరి ఎగిరి పడతాడు. తగ్గి బతకటానికి, తల దించుకొని బతకటానికి చాలా తేడా ఉంది. అదేంటో గుర్తించినప్పుడే జీవితానికో అర్థం ఉంటుంది. ఓపికతో ఉండు, నువ్వు అనుకున్నట్లే అన్నీ జరుగుతాయి. నువ్వు అనుకున్న గొప్ప స్థాయిలో నువ్వు చేరుకుంటావు. ఇది ఈశ్వరుని ఆజ్ఞ. సమస్య లేని ఉద్యోగం లేదు, సమస్య లేని వ్యాపారం లేదు, సమస్య లేని వ్యవసాయం లేదు, సమస్య లేని సంసారం లేదు, సమస్య లేని మనిషే లేడు. సమస్య అన్నది సమాజం, దాన్ని జయించటమే ధైర్యం. ఈరోజు సంతోషంగా ఉండాలంటే ప్రశంసలు వినాలి, రేపు కూడా బాగుండాలంటే విమర్శలు వినాలి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలిసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తరువాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే. మనుషులు మనుషులతో మాట్లాడుకోవటం ఎప్పుడో మానేశారు. ఆనందాన్ని స్టేటస్లో పెడుతున్నారు, బాధల్ని డీపీలో చూపిస్తున్నారు, పండగల్ని సోషల్ మీడియాలో జరుపుకుంటున్నారు. మొత్తానికి జీవితాన్ని ఇంటర్నెట్లో పెట్టి బతికేస్తున్నారు.
అవసరం లేనప్పుడు నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుపోయే మేఘం కూడా అవసరమైతే గట్టిగా ఉరిమి తన ఉనికిని చాటుకుంటుంది. అలాగే మంచివాడు కూడా అవసరమైతే గాని బయటపడడు. జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే కనపడేది అనుభవించిన బాధలు, అనవసరముగా పడిన నిందలు, మోసపోయిన క్షణాలు, కోల్పోయిన నమ్మకాలు, దూరమైన బంధాలు, దగ్గరై బాధపెట్టిన మనుషులు, ఇష్టం లేకుండా చేసిన పనులు, నష్టపోయిన డబ్బులు. జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే కనపడేవి ఇవి.